అందరికీ నమస్కారం. నేను మీ Viswam master, life coach, sky yoga certified coach. మనం sky yoga గురించి, sky yoga వ్యాయామాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఆ వ్యాయామాలు చేయడం ద్వారా ఎలాంటి ప్రయోజనాలు, ఫలితాలు మనం పొందుతామో తెలుసుకుంటున్నాం. My dear friends, ఈ వీడియోలో కంటికి సంబంధించినటువంటి వ్యాయామాలు, ఆ వ్యాయామాల్లో ఉండేటటువంటి ఉపయోగాలు తెలుసుకుందాం. My dear friends, చాలామంది ఈ మధ్య కళ్ళజోళ్ళు పెట్టుకొని తిరుగుతున్నారు. చిన్న చిన్న పిల్లలకు కూడా కళ్ళజోళ్ళు వస్తున్నాయి. చదువుతూ తలనొప్పితో బాధపడుతున్నారు, చూపుతో ఇబ్బంది పడుతున్నారు. కనుక ఈ వ్యాయామాలు ఎలాంటి వాళ్ళైనా సరే, చిన్నపిల్లలు 8 సంవత్సరాల దగ్గర నుంచి 80 సంవత్సరాల వరకు ఎవరైనా సరే ఈ కంటి వ్యాయామాలు ఎంత సులభమైన వ్యాయామాలు అండి ఇవి. చక్కగా కూర్చుని ఎక్కడుంటే అక్కడ చేసుకోవచ్చు. చాలా ఈజీ, సులభం. ఇప్పుడు ఈ రెండు చేతి వేళ్ళని ఇలా పెట్టుకుని చేతి వేలి గోళ్ళని, బొటన వేలి గోళ్ళని చూస్తూ చేసుకోవడమే. ఇక్కడ కూర్చుని తల తిప్పకుండా ఈ కళ్ళు మాత్రమే తిప్పుతూ చేయాలి. ఇవి ఇంటి దగ్గర ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ కళ్ళ వ్యాయామంలో ఈ కళ్ళు 180 డిగ్రీలు లెఫ్ట్ రైట్ తిరుగుతాయి. పైకి కిందికి వీలైనంత వ్యాయామం జరుగుతుంది. అలాగే ఎడమ నుంచి కుడికి కూడా జరుగుతుంది. ఇలా మనం కుడికి ఎడమకి తిప్పుతాం 180 డిగ్రీలు. చూడండి ఎంత చక్కగా వ్యాయామం జరుగుతుందో. అలాగే కింద నుంచి పైకి ఇలా చేస్తాం. అలాగే ఎడమ నుంచి కుడికి ఇలా చేస్తాం. మీరు వీడియో చూస్తే డీటెయిల్డ్గా మీకు తెలుస్తుంది. అలాగే కుడి నుంచి ఎడమకి. ఇంత చక్కటి వ్యాయామం కళ్ళకి ఎక్కడన్నా చూడండి, ఎంత సులభమో. ఆ తర్వాత గుండ్రంగా తిప్పుతాం, ఓ పెద్ద సర్కిల్ కదా, ఇలా పెద్దగా. కళ్ళకి ఎంత చక్కటి వ్యాయామం జరుగుతుంది చూడండి. ఈ వ్యాయామం ప్రతిరోజు చక్కగా చేస్తే కళ్ళజోడుతో పని లేకుండా మీరు చదవగలుగుతారు, చూడగలుగుతారు. మీ పిల్లలకు ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కళ్ళజోడుతో తిరగాలని ఎవరు కోరుకుంటారు చెప్పండి? చిన్న చిన్న పిల్లలు ఇంత పెద్ద కళ్ళజోడు పెట్టుకుని తిరుగుతున్నారు. కనుక ఈ వ్యాయామాలు చేయడం ద్వారా కంటి చూపుకి అవసరమైనటువంటి ఈ చెప్పాం కదా 3 ఫార్ములా, మధ్యలో రక్త ప్రసరణ, ఉష్ణ ప్రసరణ, వాయు ప్రసరణ. ఇలా ఎప్పుడైతే మనం చక్కగా వ్యాయామాలు చేస్తామో ఈ కళ్ళతోటి, వాటిలో ఆ ప్రవాహం కొనసాగుతుంది. రక్త ప్రసరణ, ఉష్ణ ప్రసరణ, వాయు ప్రసరణ, ఈ మూడు సక్రమంగా బ్యాలెన్స్ అయినప్పుడు ఆటోమేటిక్గా ప్రాణశక్తి ప్రవాహం, అంటే universe నుంచి ఆ ఎనర్జీ వచ్చేస్తుంది. అంటే ఈ నేచర్లో ఉండేటటువంటి న్యాచురల్ ఎనర్జీ, అంటే మన ప్రకృతిలో ఉన్నటువంటి రహస్యంగా ఉండేటటువంటి ప్రాణశక్తి, కంటికి కనపడని శక్తి మన లోపలికి వస్తుంది. అది సులభంగా మనం చేసే వ్యాయామాల ద్వారా పొందగలిగినప్పుడు మనం చేసుకోవడానికి ఈ వ్యాయామాలు ప్రయత్నం చేసి చూడండి. చక్కగా ఆరోగ్యంగా జీవించడానికి ఇవి ఉపయోగపడతాయి. సులభమైన వ్యాయామాలతో ఈ కంటి చూపుని మెరుగుపరుచుకోవడానికి ఈ వ్యాయామం మీకు చక్కగా ఉపయోగపడుతుంది. సులభమైన వ్యాయామాలతో సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. Thank you.